కూరగాయలు తెచ్చిన రోజు సర్దుకున్నాం అనుకోండి, ఏ బాధ ఉండదు. ఆ రోజు సర్దుకోకుండా నెక్స్ట్ డే చూద్దాంలే, మళ్ళా రోజు చూద్దాంలే అని అనుకున్నాం అనుకోండి, అది నెక్స్ట్ డే లాగానే మళ్ళా రోజు లాగానే ఉంటుంది. నాకు కూడా అంతే, నెక్స్ట్ డే చేసుకోవచ్చులే అని అయితే అనుకున్నాను. ఆ నెక్స్ట్ డే కాదు, ఆ నెక్స్ట్ డే కాదు, 4 డేస్ అయిపోయిందనమాట. 4 డేస్ తర్వాత గోంగూర అయితే ఇలా ఉంది. పర్లేదు బాగానే ఉంది. ఎవరైనా నాలా ఉన్నారా నెక్స్ట్ డే నెక్స్ట్ డే అని చెప్పేసి దాన్ని అక్కడే పెట్టేసేవాళ్ళు? ఒక్కోసారి అవి కుళ్ళిపోతుంటాయి కూడా, చూడకుండా ఉంటే మనకు గుర్తు లేకుండా పోతే. గోంగూర అంటే ఇష్టం ఉంది కాబట్టి అంత ఈజీగా కుళ్ళగొట్టనులేండి. గోంగూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. గోంగూర చూడగానే ఎవరికి ఏ రెసిపీ గుర్తొచ్చిందో, ఫస్ట్ మైండ్లో రన్ అయిందో అది కూడా కామెంట్ చేసేయండి. అబ్బా, నాకు గోంగూర చూడగానే ఫస్ట్ మైండ్లో వచ్చేది ఒకటేనండి, గోంగూర పచ్చడి, గోంగూర పప్పు అనుకుంటాను. ఆ తర్వాత నాన్ వెజ్ ఐటమ్స్ ఏదైనా కానివ్వండి, చికెన్ కానివ్వండి, తర్వాత విషయం అనమాట అది. నిజంగా గోంగూర పప్పు, గోంగూర పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. తర్వాతనే ఈ నాన్ వెజ్ ఐటమ్స్ అయితే. నాకు నాన్ వెజ్లో పెద్దగా గోంగూరతో చేసే ఐటమ్స్ ఏవి ఇష్టం లేదండి. నాకు ఈ మధ్య తెలిసిందే రీసెంట్గా గోంగూర చికెను, గోంగూర మటన్ అని. లేదంటే నాకు నిజంగా తెలియదండి, అబద్ధం ఎందుకు. మీకు ఎంతమందికి రెసిపీస్ తెలుసో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.